ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్ఠాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. మీ సమస్యల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతుంది. కాబట్టి హైదరాబాదులో ఉన్నవారు లేదా చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నవారు రండి, అందరం కలిసి ఏక మనస్సుతో ఏకాత్మతో ప్రార్థిద్దాము. దేవుడు తప్పక జవాబును ఇస్తాడు. దూర ప్రాంతములలో ఉండి రాలేనటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six ఈ నంబర్కి కాల్ చేసి లేదా వాట్సప్ మెసేజెస్ ద్వారా మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేయడం జరుగుతుంది. మీ పేరు, మీ ప్రాంతము, మీ సమస్యను గురించి ప్రత్యేకంగా వ్రాసుకొని నేను, విశ్వాసులము, మా సంఘ బిడ్డలందరూ, అలాగే వచ్చిన వారిని కూడా ఏక మనస్సుతో ఏకాత్మతో ప్రార్థించడం జరుగుతుంది. ఎందు నిమిత్తం ప్రార్థించామో అందు నిమిత్తమైన జవాబులను మనము తప్పక చూస్తాము. అనేక మంది కొరకు ప్రార్థించినప్పుడు ప్రభువు గొప్ప కార్యాలు చేశాడు. ఎన్నో అద్భుతమైన సాక్ష్యాలు ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మీ ప్రార్థన అవసరతలను కాల్ చేసి లేదా ఎస్ఎంఎస్ ద్వారా, వాయిస్ మెసేజ్ ద్వారా, టెక్స్ట్ మెసేజ్ ద్వారా తెలియచెప్పగలరు. అంతేకాకుండా దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయి వేయాలని ఆశపడినట్లయితే ఆ రోజు వచ్చిన వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక అందులో మీ వంతుగా మీ కుటుంబము తరపున చేయి వేయవచ్చు. స్క్రీన్ మీద కనబడుతున్న అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయివేయండి.
తద్వారా మీరు బహుగా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. వాక్యం అంటోంది, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో అదే కోయును అని వాక్యము అంటోంది. గనుక మనము ప్రభువు యొక్క పరిచర్యలో ఒక విత్తనముగా విత్తుదాము. గొప్ప పంటను ఇహమందు పరమందు కోయువారిగా ఉందాము. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. Take a heed, watch and pray, for ye know not when the time is. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మనకు ఆ సమయమైనను కాలమైనను తెలియదు. అందుకని మనము ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తూ ఉండాలి ప్రభువు కొరకు. మెలకువగా ఉండి ప్రార్థన చేయమని ప్రభువు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. ప్రభువు రాకడ సమీపముగా ఉన్నది. ప్రభువు త్వరలో రాబోతున్నాడు. ఆయన త్వరలో మేఘారుడై రాబోతూ ఉన్నాడు. ఆ కాలము సమీపంగా ఉన్నది. అయితే ఆ కాలం ఎప్పుడు అనేది మాత్రం ఎవరికీ తెలియదు. అది ప్రభువు కూడా ఎవరికీ చెప్పలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ధ్యానం చేసుకుందాము. ఆ దినములలో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుణ్ణి కమ్మును, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతోనూ మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు. అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలు దిక్కుల నుండి తాను ఏర్పరచుకొనిన వారిని పోగు చేయును. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించున్నప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు. ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి తండ్రి తప్ప ఏ మనుష్యుడైనను పరలోకమందలి దేవదూతలైనను కుమారుడైనను ఎరుగడు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఒక మనుష్యుడు తన దాసులకు అధికారమిచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము ఉండును. ఇంటి యజమానుడు ప్రొద్దు కృంకి వచ్చునో, రాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో గనుక మీరు మెలకువగా నుండుడి. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండుడి అని. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుని రాకడ ఏ సమయములో ఉన్నదో మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం నిజం, త్వరలో దేవుడు రాబోతూ ఉన్నాడు. ఒక ఇంటి యజమానుని కింద అనేకమైనటువంటి పనివారు ఉన్నారు. ఆ పనివారికి దేవుడు లేదా ఆ యజమానుడు అనేకమైన పనులను అప్పగించాడు. అప్పగించి ఆ పనులను జాగ్రత్తగా చూచుకొనుడి అని చెప్పి బాధ్యతలు అప్పగించి దేశాంతరము పోయాడు. మరి అయితే ఆ అధికారి ఎప్పుడు వస్తాడో చెప్పలేదు. వచ్చేంత వరకు మీరు మెలకువగా ఉండమని చెప్పి ద్వారపాలకునికి కూడా చెప్పి వారి పనిని కనిపెట్టమని చెప్పాడు. దేవునికి స్తోత్రం. అయితే ద్వారపాలకుడు కావచ్చు, పనివారు కావచ్చు, ఎలా ఉండాలి అంటే మెలకువగా ఉండాలి. ఎందు నిమిత్తం మెలకువగా ఉండాలి? ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు గనుక అప్పగించబడిన బాధ్యతలను నమ్మకముగా నమ్మకముగా శక్తి వంచన లేకుండా పనిచేయుచున్న వారిగా కనిపించాలి. చాలామంది దేవుని యొక్క పనికి నియమించబడ్డారు. చాలామంది దేవుని పని చేయడానికి పిలువబడ్డారు. ఎలా చేస్తూ ఉన్నారు మీరు? ఎలా చేస్తూ ఉన్నారు మీరు? నిద్రపోతులుగా ఉంటూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, నిద్రపోతులుగా ఉండకండి. అలాగే మెలకువ లేనటువంటి వారిగా ఉండకండి. ప్రభు అప్పగించినటువంటి బాధ్యతను శక్తి వంచన లేకుండా, నీ శక్తికి మించి చేయమని ప్రభు ఎన్నడూ చెప్పడు. కానీ నీ శక్తి వంచన లేకుండా నీ చేతనైనంత మట్టుకు నీవు చేసేటువంటి వ్యక్తిగా, దేవుని పని చేసేటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి.
ఇంకా దేవుడు ఏ విధంగా నిన్ను జీవించమని ఈ లోకంలో మరి నీకు అలాంటి పిలుపునిచ్చాడో అలాగున నీవు జీవించాలి. పరిశుద్ధంగా, పవిత్రంగా, మెలకువగా, ప్రార్థనాపూర్వకముగా, సాక్షిగా బ్రతికేటువంటి వారముగా మనము ఉండాలి. గమనించండి, ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయన రాకముందే ఏదైనా చక్కబెట్టుకునేటువంటిది ఉంటే చక్కబెట్టుకోండి, మార్పు నొందేది ఉంటే మారండి, క్షమించండి, క్షమించబడండి, ఎవరికి అచ్చి ఉండకండి, ఎవరి యొద్ద ఏది తీసుకొని ఇవ్వకుండా ఉండకండి, సమాధానముగా ఉండండి, సమాధానపడండి. దేవునికి స్తోత్రం. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. మీరు త్వరలో రాబోతున్నారు తండ్రి. మీరు వచ్చినప్పుడు ఎవరు ఎత్తబడతారు అంటే దేవా, నీవు అప్పగించిన పనిని నమ్మకంగా చేస్తున్న వారు ఎత్తబడతారు. అవును తండ్రి, నువ్వు వచ్చి మమ్మల్ని చూసినప్పుడు మీరు మేము పనిలో ఉండుట చూడాలి, అంతేకాకుండా మేము మీ పని చేయుచు ఉండుట చూడాలి. అప్పగించిన దాని మీద నాయన నమ్మకంగా పనిచేసేటువంటి వారముగా ఉండాలి. అయ్యా, మీరు వచ్చినప్పటికల్లా ఏ శిష్యుడైతే లేదా ఏ దాసుడైతే నిద్రపోతుగా ఉంటాడో వానికి పరలోక రాజ్యంలో లేదా నీ వచ్చినప్పుడు నీ రాజ్యంలో నాయన స్థానము లేకుండా పోతుంది కనుక నీ వచ్చేసరికి, నీ వచ్చినప్పుడు నీ కళ్ళారా మమ్మల్ని చూడాలి, మేము నీ పని చేస్తున్నాము అని. అలాగున తండ్రి, ఇక్కడున్న ప్రతి బిడ్డని కూడా ఆశీర్వదించి దీవించండి. వారి కుటుంబాలను, వారి బిడ్డలను ఆశీర్వదించి దీవించండి ప్రభు. మెలకువగా ఉండి ప్రార్థన చేయు వారిగా మమ్ములను ఉంచుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.